ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. kumbha rashi వాళ్ళకి నవంబర్ పదిహేనవ తేదీ నుంచి ఒక విధంగా వాళ్ళకి ఒక కొత్త మార్పు రాబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నాళ్ళు మీరు గత నాలుగు నెలలుగా ఏవైతే బాధలు పడ్డారో, ఏవైతే కష్టాలను ఎదుర్కొన్నారో, ఏవైతే ఖర్చులను భరించారో, ఏవైతే సమస్యలను ఎదుర్కొన్నారో వాటినన్నింటి నుంచి కూడా kumbha rashi వాళ్ళకి ఈ నవంబర్ పదిహేనవ తేదీ నుంచి కొంచెం ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే శని ఆ వక్రం నుంచి విడిపోయి ఆయన మళ్ళీ రుజుమార్గంలోకి వస్తున్నాడు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి. ఈయన ఈ రుజుమార్గంలోకి వెళ్ళిపోయి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కుంభరాశిలోనే ప్రయాణించి ఆయన మళ్ళీ నెక్స్ట్ రాశిలోకి అంటే ద్వితీయంలోకి వెళ్తాడు. అందువల్ల kumbha rashi వాళ్ళకి ఈ నవంబర్ పదిహేనవ తేదీ నుంచి మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా చాలా అద్భుతమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రాశిలోకే వస్తున్నాడు, kumbha rashi నుంచి మళ్ళీ ఆయన మళ్ళీ రాశిని చూస్తున్నాడు, అంటే రాశిలో ఉండిపోతున్నాడు. ఆయన రుజుమార్గంలో ప్రయాణం చేస్తున్నాడు రాశిలో. ఎప్పుడైతే ఈ రాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేస్తున్నాడో ఖచ్చితంగా మరి ఎవరి సొంత ఇల్లుని ఎవరు వాళ్ళు నాశనం చేసుకోరు కదా, ఎవరింటిని వాళ్ళు కాపాడుకుంటారు, ఎవరి సొంత ఇంటిని వాళ్ళు నాశనం చేసుకోరు కదా. ఇక్కడ రాశ్యాధిపతి శని, రాశ్యాధిపతి శని కాబట్టి kumbha rashi వాళ్ళకి తన రాశిని తన రాశి వ్యక్తుల్ని ఆయన నాశనం చేయడు కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత డెఫినెట్గా మంచి ఫలితాలనే ఇస్తాడన్న విషయాన్ని kumbha rashi వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల kumbha rashi వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ టెన్షన్స్ అన్నీ విడిచిపెట్టండి, మీ ఆందోళన విడిచిపెట్టండి, మీ ఆవేదనలు విడిచిపెట్టండి, మీ యొక్క ఏంటి మీ యొక్క డిప్రెషన్ని వదిలిపెట్టండి. ఎప్పుడైతే ఈయన రాశిలోకి ప్రవేశం చేశాడో, ఈ రాశిలోకి ప్రవేశం చేసినప్పటి నుంచి కూడా ఆయన మరి ఈ kumbha rashi వాడికి ఖచ్చితంగా కూడా మరి ఆయన శతభిషం అలాగే పూర్వాభాద్ర నక్షత్రాలు అంటే ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా ఆయన మరి శతభిషం నక్షత్రంలో ఉంటాడు. ఆ తర్వాత పూర్వాభాద్ర నక్షత్రంలోకి వెళ్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ kumbha rashi వాళ్ళకి మరి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఎప్పుడైతే ఈ రాశిలోకి ఈ రాశిలో రుజుమార్గంలోకి వెళ్ళటంతో kumbha rashi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం గమనిస్తే ఖచ్చితంగా కూడా గతంలో మీరు డిప్రెషన్తో బాధపడితే ఆ డిప్రెషన్ అంతా పోతుంది.
గతంలో ఏదైనా మీరు భయంతో బాధపడితే ఆ భయం అంతా పోతుంది. గతంలో ఏమైనా మీరు కష్టాల్లో ఎదుర్కొంటే, నష్టాలు ఎదుర్కొంటే, ఖర్చులు ఎదుర్కొంటే ఆ ఖర్చులన్నింటి నుంచి కూడా ఒక్కొక్కటిగా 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 ఉపశమనం లభిస్తుంది. జీవితం మీద ఒక ఆశ కలుగుతుంది, సాధించాలని ఒక తపన పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది. వ్యక్తిత్వ పరంగా మీరు చాలా బ్రహ్మాండంగా ఉంటారన్న విషయాన్ని గమనించాలంటే వ్యక్తిత్వ పరంగా స్ట్రాంగ్ చేస్తాడు శని భగవానుడు. ఇక్కడ మిమ్మల్ని ఈ వ్యక్తిత్వ పరంగా మిమ్మల్ని స్ట్రాంగ్ చే చేయటం వల్ల ఖచ్చితంగా కూడా kumbha rashi వాళ్ళకి ఏదన్నా సాధించగలం, ఏదన్నా చేయగలం, ఏదన్నా మనం అనుకున్నది నెరవేర్చగలం అనే ఒక రకమైన పట్టుదల వచ్చి మీరు ఆ విధంగా కృషి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల kumbha rashi వాళ్ళకి ఈ సెప్టెంబర్ నవంబర్ పదిహేనవ తేదీ నుంచి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ శని భగవానుడు తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు. అంటే మ్యా శని భగవాను యొక్క దృష్టి మేషరాశి మీద పడుతుంది. ఈ మేషరాశి మీద పడటం వల్ల ఖచ్చితంగా అది మేషరాశ్యానికి రాశికి అధిపతి కుజుడు కాబట్టి, కుజుడు క్రూర గ్రహం కాబట్టి కొంచెం మీరు తీసుకునే నిర్ణయాలు కానీ ఆలోచనలు కానీ కొంచెం జాగ్రత్తగా ఆచితూచి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ సిబ్లింగ్స్, మీ సోదరులు కానీ, సోదరమణులు కానీ, మిత్రులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ వారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన వ్యవహారాల విషయంలో వాళ్ళ పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళతో ఆర్థిక విషయాలకు సంబంధించి లేకపోతే వ్యక్తిగతంగా ఇతర విషయాలకు సంబంధించి వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దిక్కండి. ఖచ్చితంగా కూడా అలా చేస్తే కనుక వాళ్ళ నుంచి పెద్దగా ప్రమాదం ఉండదు. అలాగే ఈ శని యొక్క దృష్టి సప్తమ స్థానం మీద కూడా పడుతుంది కాబట్టి ఈ శని యొక్క దృష్టి సప్తమ స్థానం మీద పడటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఆ వివాహ ప్రయత్నాలు ఎవరైతే ఉన్నాయో ఆ వివాహ ప్రయత్నాలు ఈ శని యొక్క దృష్టి షష్టమ స్థానం మీద కూడా పడుతుంది. ఈ షష్టమాధిపతి కుజుడు కూడా నీచ రాశిలో ఉన్నాడు కాబట్టి కొంచెం మీరు నేను చెప్తున్నట్టుగా మరి బంధువులతో, మిత్రులతో వీళ్ళందరితో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి మరి మీరు ఏదైనా అగ్రిమెంట్స్ తీసుకుంటే భూములకు సంబంధించి కానీ ఇతరత్ర కానీ అగ్రిమెంట్స్ తీసుకుంటే అవి కొన్ని అవి కొన్ని క్యాన్సిల్ అవ్వటం కానీ రద్దు కావడం కానీ జరుగుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఆ షష్టమ స్థానం యొక్క దృష్టి కూడా మీకు సప్తమ స్థానం యొక్క షష్టమ స్థానం యొక్క దృష్టి కూడా kumbha rashi వాళ్ళు పట్టడం వల్ల, షష్టమ స్థానం మీద పట్టడం వల్ల kumbha rashi వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి శని యొక్క దృష్టి సప్తమ స్థానం కూడా మీద కూడా పడుతుంది కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కలుగుతాయి, వివాహ యోగం కలుగుతుంది, వ్యాపారం వృద్ధి చెందుతుంది, అలాగే ప్రయాణాలు లాభిస్తాయి. వ్యాపార నిమిత్తంగా మీరు దూర ప్రాంత దూర ప్రాంతాలకు వెళ్తారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఇరవై ఏడు డిసెంబర్ నుంచి మార్చి ఇరవై తొమ్మిది వరకు కూడా kumbha rashi వాళ్ళకి చాలా అద్భుతమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఇరవై ఏడు డిసెంబర్ నుంచి కూడా మీరు ఖచ్చితంగా కూడా kumbha rashi వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఈ బ్రహ్మాండంగా కలిసి రావడం వల్ల ఖచ్చితంగా మీకు అన్ని ఇళ్ళు కొనాలనుకుంటే ఇల్లు కొంటారు, పొలాలు కొనాలంటే పొలాలు కొంటారు, భూములు కొనాలంటే భూములు కొంటారు, స్థిరాస్తులు మీకు పెరుగుతాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యం బాగా చేకూరుతుంది. అలాగే మీ స్కిల్స్ అన్నీ కూడా మీ యొక్క పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి, ఉద్యోగం వస్తుంది, ఉద్యోగ ఉద్యోగ మంచి ఉద్యోగం వస్తుంది, మంచి ఆదాయం వస్తుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇవన్నీ కూడా పెరగటం వల్ల, ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఇరవై ఏడు పన్నెండు అంటే డిసెంబర్ ఇరవై ఏడు నుంచి కూడా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువతకి డెఫినెట్గా ఉద్యోగం, కొత్త ఉద్యోగం వచ్చి తీరుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ kumbha rashi వాళ్ళకి నవంబర్ పదిహేనవ తేదీ నుంచి ఎప్పుడైతే శని భగవానుడు ఆయన రుజుమార్గంలోకి ప్రయాణం చేస్తున్నాడో ఆ ప్రయాణం చేసిన కాడి నుంచి కూడా బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శని యొక్క దృష్టి దశమ స్థానం మీద కూడా పడుతుంది కాబట్టి దశమాధిపతి కుజుడు కూడా అక్కడ మీకు నీచంలో ఉన్నాడు కాబట్టి ఆ ఇరవై ఏడవ తేదీ వరకు, డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కొంచెం ఆ ఉద్యోగ మీ పై అధికారులతో కానీ తోటి ఉద్యోగులతో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడైతే మీకు డిసెంబర్ ఇరవై ఏడు తర్వాత నుంచి మీకు అంతా కూడా చాలా వరకు యోగప్రదంగా ఉంటుంది. అందువల్ల యోగప్రదంగా ఉండటం వల్ల డెఫినెట్గా కూడా ఆ సమస్యల్ని, ఉద్యోగపరమైన సమస్యలు కూడా చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉద్యోగపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది, కొత్త ఉద్యోగాలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన విషయంలో మాత్రం మీ యొక్క సోదరి సోదరీమణులతో జాగ్రత్తగా ఉండాలి, స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి, అలాగే బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా గొడవలకు కానీ ఘర్షణలకు కానీ కొట్లాట్లకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిగకండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కొంతకాలం అంటే డిసెంబర్ వరకు కూడా ఈ ట్రాన్సాక్షన్స్ విషయంలో, డబ్బు ట్రాన్సాక్షన్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది డిసెంబర్ ఇరవై ఏడు వరకు. తర్వాత నుంచి మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది kumbha rashi వాళ్ళకి. మా మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా kumbha rashi వాళ్ళకి అద్భుతంగా యోగిస్తుంది. అందువల్ల kumbha rashi వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చింతించవద్దు, నిరుత్సాహపడద్దు, ఆత్మన్యూనతతో బతకవద్దు. మరి ఇలాంటప్పుడు మరి kumbha rashi వాళ్ళు ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే ఈ చిన్న చిన్న సమస్యలు కూడా మనం తప్పించుకోవచ్చు అంటే ప్రతిరోజు కూడా శని జపం చేయండి, శనికి తిలతైలాభిషేకాలు చేయండి శనివారం నాడు. అలాగే కుజుడు షష్టమాధిపతి కుజుడు కాబట్టి, అలాగే దశమాధిపతి కూడా కుజుడు కాబట్టి ఖచ్చితంగా కుజుడికి మీరు ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా ఆరోగ్యం మీకు కొంచెం మెరుగుపడడానికి రోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య ఉదయాన్ని చేయండి, బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఈ యొక్క దోష తీవ్రత ఏదైతే ఉందో కొంతకాలం ఆ దోష తీవ్రత అంతా తగ్గిపోయి మీకు మళ్ళీ మంచి పరిస్థితులు వస్తాయి, పునః మళ్ళీ పూర్వవైభవం వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇదంతా కూడా గోచర ఫలితాలు కట్టే కాబట్టి మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకోండి. వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరుగుతున్న దశాంతర దశలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు రెండు ఫలితాలను చూసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేసుకోవటం అనేది ఇంకా మంచి చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఇప్పటివరకు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోకపోతే వెంటనే చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.